హలో మరియు నమస్కారాలు. నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత్ హోమియోపతిలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను. ఈ రోజు వీడియోలో నేను మీ అందరితో ఒక చాలా సాధారణమైన ప్రశ్న గురించి మాట్లాడబోతున్నాను. ఈ రోజు వీడియో కూడా ఇదే విషయంపై ఉంది. తరచుగా నా పేషెంట్లు, ముఖ్యంగా లివర్ సంబంధిత పేషెంట్లు ఎప్పుడైనా ఓపిడిలోకి వస్తే లేదా నా ఆన్లైన్ ట్రీట్మెంట్ తీసుకునే పేషెంట్లు, వాళ్ళ నుంచి వచ్చే కామెంట్స్లో ఇదే ఒక ప్రశ్న ఉంటుంది. ఇది నాకు చాలా ముఖ్యమైనదిగా అనిపించింది. అందుకే నేను తప్పకుండా నా పేషెంట్లకు దీని సమాధానం ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. తరచూ లివర్ పేషెంట్లకు ఇదే సందేహం ఉంటుంది. మేడం, మేము లివర్ పేషెంట్లు కాబట్టి రోజంతా ఎంత నీళ్లు తాగాలి? అందుకే ఈరోజు మన టాపిక్, ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది ఏమిటంటే, ఎవరికైనా liver disease ఉంటే, అది fatty liver అయినా, లివర్ ఫైబ్రోసిస్ అయినా లేదా లివర్ సిరోసిస్ అయినా, వారు రోజంతా ఎంత నీళ్లు తాగాలి అనే విషయం. మరి వీడియోను ప్రారంభిద్దాం. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, లివర్ పేషెంట్ రోజుకు ఎంత నీళ్లు తాగాలి? కాబట్టి ముందుగా ఏ పరిస్థితుల్లో ఎంత నీరు త్రాగాలో తెలుసుకుందాం. ఏ ఏ పరిస్థితుల్లో మనం ఎంత నీళ్లు తాగాలి? మీరు యాడ్స్లో చూసి ఉండవచ్చు, లేదా ఎక్కడైనా చదివి ఉండవచ్చు, విని ఉండవచ్చు కూడా, మీరు కనీసం 3 నుంచి 4 లీటర్ల నీళ్లు తాగాలి అని. మరికొన్ని చోట్ల అయితే మీరు రోజంతా 5 నుంచి 6 లీటర్ల నీళ్లు కూడా తాగొచ్చు అని కూడా రాస్తారు. కానీ మీరు 5 నుంచి 6 లీటర్ల నీళ్లు తాగినా కూడా మీ శరీరం ఆరోగ్యంగా ఉండదు. ఎందుకంటే మీరు అధికంగా నీళ్లు తాగితే కూడా మన అవయవాలపై ఒత్తిడి, బరువు పడుతుంది. అందువల్ల మీరు ఎక్కడైనా వినిపించిందంటే నీళ్లు తాగాలి, చాలా ఎక్కువ తాగాలి, 6 నుంచి 7 లీటర్ల నీళ్లు తాగాలి అని, అది పూర్తిగా తప్పు. ఒక మనిషి రోజంతా కేవలం 3 నుంచి 4 లీటర్ల నీళ్లు మాత్రమే తాగాలి. కానీ దీనికి ఒక షరతు ఉంటుంది. మనము ఆ షరతు గురించి మాట్లాడితే, ఎవరికైనా యూటీఐ, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ఉందా లేదా కిడ్నీలో రాయి ఉందా అంటే, అప్పుడు నీటి పరిమాణాన్ని కొంచెం పెంచాలి. ఎందుకంటే యూటీఐ అంటే ఏమిటి? ఇది మీ యూరినరీ ట్రాక్ట్లో ఇన్ఫెక్షన్ వస్తోంది, బ్యాక్టీరియా పెరుగుతోంది. అలాంటి పరిస్థితిలో మీరు నీటి పరిమాణాన్ని కొంచెం పెంచితే, ఉదాహరణకు మీరు రోజంతా కేవలం 2 లీటర్ల నీళ్లు తాగుతున్నట్లయితే, మీరు ఇంకొక లీటర్ నీళ్లు పెంచితే అప్పుడు మీరు యూటీఐ నుంచి త్వరగా అయినా కోలుకోవచ్చు. ఇదే పరిస్థితి కిడ్నీ స్టోన్ ఉన్నప్పుడు కూడా ఉంటుంది. మీరు ఆ సమస్యతో బాధపడుతున్నప్పుడు కూడా మీరు నీటి పరిమాణాన్ని కొంచెం పెంచాలి, ఎందుకంటే మీకు కిడ్నీ స్టోన్ ఉంది. మీ స్టోన్ బ్రేక్ అయినప్పుడు ఏమవుతుంది? అది యూరిన్ ద్వారా బయటకు వస్తుంది. అందువల్ల మీ కిడ్నీ స్టోన్ బ్రేక్ అవుతుంటే మీరు నీటి పరిమాణాన్ని తగ్గిస్తే ఆ స్టోన్ యూరిన్ ద్వారా బయటకు రావడం కుదరదు. అలాగే నీటి తక్కువ పరిమాణం వల్ల మళ్ళీ మల్టిపుల్ స్టోన్లు ఏర్పడే అవకాశాలు పెరుగుతాయి. కాబట్టి యూటీఐ పరిస్థితిలో మీరు కొంచెం నీటిని పెంచారని చెప్పబడుతుంది.